సీఎం జగన్ కు ఊహించని మరో షాక్. ఆ మంత్రితో పాటు మరో ఇద్దరు ఎమ్మెల్యేలు అరెస్ట్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వైసీపీ మంత్రితో పాటు ఆ ఇద్దరు ఎమ్మెల్యేపై కేసులు, పోలింగ్ ముగియగానే మారిపోయిన సీన్. వివరాలు చూస్తే ఏపీలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసింది. కానీ పోలింగ్ సందర్భంగా చోటు చేసుకున్న పరిణామాలు, హింస ఈసీ పనితీరుపై విమర్శలకు తావిచ్చాయి. దీంతో ఈసీ కొరడా జులిపించడం మొదలుపెట్టింది. నిన్న మధ్యాహ్నం మాచర్లతో పాటు తెనాలి, తాడిపత్రిలో ఘటనలపై స్పందించి హింసకు కారణమైన నేతలను హౌస్ అరెస్ట్ చేయాలని ఆదేశాలు ఇచ్చిన ఈసీ ఇవాళ పోలీసులతో మరికొందరిపై కేసులు నమోదు చేస్తోంది. డోన్లో మరోసారి పోటీ చేస్తున్న వైసీపీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్పై స్థానిక పోలీసులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు అయితే నమోదు చేశారు. ఆయనతో పాటు ముప్పై మంది అనుచరులపైన కేసులు నమోదయ్యాయి. ఇక డోన్లో ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న పిఎన్ బాబు కారుపై దాడికి పాల్పడి కులం పేరుతో దూషించారని అందిన ఫిర్యాదుల మేరకు అట్రాసిటీ చట్టం కింద కేసు నమోదు చేశారు. ఇక అలాగే వైఎస్ఆర్ జిల్లా మైదుకూరు ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురామరెడ్డి పైన కూడా పోలీసులు అట్రాసిటీ కేసు నమోదు చేశారు. నిన్న పోలింగ్ సందర్భంగా చాపాడు మండలంలో ఇద్దరు టీడీపీ ఏజెంట్లపై వైసీపీ కార్యకర్తలు దాడులు చేశారు. ఈ దాడుల్లో గాయపడిన టీడీపీ ఏజెంట్లు ప్రస్తుతం ప్రాణాపాయ స్థితిలో చికిత్స పొందుతున్నారు. దీంతో ఈ ఘటన కారకుడిగా ఎమ్మెల్యే రఘురామిరెడ్డిపై కేసు నమోదైంది. ఇక అటు తెనాలి పోలింగ్ కేంద్రంలో ఈ వీడియో అయితే చాలా వైరల్ అయిపోయింది. తెనాలి పోలింగ్ కేంద్రంలో ఓటరుపై మూకుమ్మడి దాడి ఘటనలో సిట్టింగ్ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్తో పాటు ఆయన అనుచరులపైన కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. నిన్న పోలింగ్ కేంద్రంలో క్యూ పాటించకుండా బూత్లోకి వెళ్లి ఓటు వేసి వచ్చిన ఎమ్మెల్యే శివకుమార్ను ప్రశ్నించారన్న కారణంతో గొట్టుముక్కల సుధాకర్ అనే వ్యక్తిని ఎమ్మెల్యే చెంపపై కొట్టడం, ఆయన తిరిగి కొట్టడంతో ఎమ్మెల్యే అనుచరులు ఒక్కసారిగా ఆయనపై మూకుమ్మడిగా పోలింగ్ కేంద్రంలోనే దాడి చేశారు. ఈ ఘటనపై ఈసీ సీరియస్ అయింది. బాధితుడి ఫిర్యాదు మేరకు ఎమ్మెల్యేపై కేసు నమోదు చేశారు.